సందర్భంగా అందరికీ తెలియపరుచుకునే విషయం ఏంటంటే, కేవలం ఆయన ఒక దళిత ప్రజాప్రతినిధిగానే, ఒక దళిత వ్యక్తిగానే మాత్రం సమాజం గుర్తించకుండా ఆయన మన దేశ అభ్యు అభ్యుద పురోగతికి కానీ ఉన్నతికి కానీ ఆయన చేసిన సేవలు, ఎనలేని సేవల్ని కూడా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆనాటి పరిస్థితుల్లో అంటరానితనం అంత ప్రామినెంట్ గా ఉన్న రోజుల్లో కూడా మనసులో ఎటువంటి కక్ష, బాధ, కోపం లేకుండా దాన్ని ఆయన ఒక పాజిటివ్ గా ఛానలైజ్ చేసుకొని విద్యతో మాత్రమే అభివృద్ధి చేయగలమని ఆయన నమ్మి ఆయన చేసి చూపించిన విషయము ఈ రోజు సమాజంలో ప్రతి ఒక్కరం కూడా దాని నుంచి నేర్చుకోవాలి. ఎందుకంటే ఆ విద్య ద్వారానే మనిషి జీవితంలో మార్పు వస్తుందని ఆయన నమ్మినారు కాబట్టి ఆయన ఒక విద్యావేత్తగా ఈ రోజందరూ కూడా మనం గుర్తుపెట్టుకొని ఆ విద్యను మన సమాజ పురోగతికి ఆయన ఏ విధంగా దాన్ని అంతా అవలంబించారన్నది కూడా ఈ రోజు ఈ డయాస్ మీద ఒక దళిత మహిళ ప్రజాప్రతినిధిగా నేను నిలబడడానికి ఆయన భిక్ష అని మేమందరం కూడా మేము దాన్ని తెలియపరుచుకుంటున్నాం. అయితే ఈ రోజు మనం సమాజంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన కేవలము దళిత దళితులకే కాదు, ఈ రోజు ఒక ఆర్బీఐ ఉందంటే ఆయన రచించిన పుస్తకాన్ని ఆధారంగా తీసుకొని ఈ రోజు ఆర్బీఐ నెలకొలింది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదే విధంగా కాకుండా నీటి సంఘాలను కానీ, అగ్రికల్చర్ని ఏ విధంగా పాపులరైజ్ చేయాలా, ఏ విధంగా ఎకనామిక్స్ ని స్టెబిలైజ్ చేసి దేశ పురోగతికి పాటుపడాలా, ఇవంతా కూడా ఆయన కాన్స్టిట్యూషన్ కే కాకుండా ఇవన్నీ కూడా ఆయన చేసిన విధానాలను మనం గుర్తుపెట్టుకోవాలా. మహిళలకు మరీ ముఖ్యంగా మహిళలకు హక్కులు కల్పించడం కానీ, మహిళా సాధికారత విషయంలో కానీ, కార్మికులకు కానీ ఆయన కల్పించిన హక్కులు కానీ, ఇవన్నీ కూడా మనము ఒక దళిత వర్గానికే కాకుండా మిగతా సమాజానికంతా కూడా ఆయన కల్పించిన హక్కులని గమనించాలా. అయితే ఈ రోజు నేను మీ అందరికీ తెలియపరచుకోవటం ఏంటంటే, మా పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక జిల్లాకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు, కోనసీమ అంబేద్కర్ పేరు పెట్టడమే కాకుండా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పి అది కేవలం విగ్రహం వరకే కాకుండా సామాజిక న్యాయానికి ఆయన పాలనలో ప్రతిరూపంగా ఆయన పాలించిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఈ రోజు నేను కూటమి ప్రభుత్వాన్ని కోరటం ఏంటంటే, పేద బడుగు బలహీన వర్గాలకు ఏవైతే మీరు హామీలు ఇచ్చారో అవన్నీ కూడా డౌన్ ట్రాడన్ పీపుల్కే అవి వర్తిస్తాయి. వాటిని మోసం చేయకుండా అమలు చేసే దిశగా మీరందరూ కూడా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అంబేద్కర్ గారు దేశం ముందు అన్న నా నినాదంతోనే ఆయన జీవిత కాలం అంతా కూడా గడిచింది. అదే విధంగా ఎవరు అధికారంలో ఉన్నా కూడా పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలి, దేశం తద్వారా అభ్యున్నతికి వాళ్ళందరూ కూడా పనిచేయాలన్నది ఈరోజు అంబేద్కర్ గారి స్ఫూర్తితో మనం అందరం కూడా ఒక ఈక్వాలిటీని గుర్తుపెట్టుకొని సమాజం ముందుకు నడిపించే విధంగా మనం అందరం కూడా ఉండాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.